అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So reading start చేసే ముందు చాలామంది లాస్ట్ వీడియోలో వీడియో స్టార్ట్ చేసిన వెంటనే ఇంగ్లీష్ వాయిస్ వినిపిస్తుంది ఏఐది అని చెప్పేసి కమెంట్ చేశారు. సో యాక్చువల్లీ రీసెంట్లీ యూట్యూబ్ వచ్చేసి కొన్ని ఫీచర్స్ చేంజ్ చేసింది, అందుకని చెప్పేసి చాలా వరకు వీడియోస్లో వీడియో స్టార్ట్ చేసిన వెంటనే ఏఐ వాయిస్ అనేది వస్తుందన్నమాట. ఓకే, సో మరి తెలియదు వీళ్ళు ఇలానే కంటిన్యూ చేస్తారో చేంజ్ చేస్తారో, బట్ నేను మీకు ఇక్కడ ఎలా చేంజ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ఓకే, సో మీరు ఇక్కడ వీడియో చూస్తూ ఉంటారు రైట్? వీడియో చూసేటప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. వాయిస్ కనుక చేంజ్ అయ్యింది అని అంటే ఇంగ్లీష్లో వస్తుందంటే సెట్టింగ్స్కి వెళ్ళి ఇక్కడ మీరు సెట్టింగ్స్లో ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఇది ఒక్క వీడియోకే కాదు, ఏ వీడియోకైనా సరే మీరు ఉన్న లాంగ్ సేమ్ లాంగ్వేజ్ కంటే డిఫరెంట్గా వస్తుంది అని అంటే ఇలా ఆడియో ట్రాక్కి వెళ్ళి ఆడియో ట్రాక్ ట్రాక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇంగ్లీష్ అని ఇంకా తెలుగు ఒరిజినల్ అని చెప్పి చూపిస్తుంది. ఏదైతే లాంగ్వేజ్ మీకు కావాలో తెలుగు ఒరిజినల్ అని చెప్పేసి క్లిక్ చేయండి, మీకు వీడియో ఆ లాంగ్వేజ్లో ప్లే అవుతుంది.
మీ ఒపీనియన్ నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి.
ఓకే, ఇది లాస్ట్ టైం చేసిన వీడియో, ఇది ఒరిజినల్ యాక్చువల్ తెలుగువే, బట్ ఏంటి అని అంటే యూట్యూబ్ ఫీచర్స్ చేంజ్ చేసినందుకు అది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో వచ్చిందనమాట.
అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను
ఓకే, సో I hope మీకు అది అర్థమైంది. అందరూ వెళ్ళి ఆడియో ట్రాక్ చేంజ్ చేసుకోండి. సో చేంజ్ అయిన తర్వాత మీకు సేమ్ ఒరిజినల్ లాంగ్వేజ్లోనే వస్తుంది రీడింగ్. ఓకే, సో మరి రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే the person on your mind, the person on your mind, me person యొక్క ఫీలింగ్స్ ఏంటి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ కోసము, ఈ కనెక్షన్లో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, ఈ కనెక్షన్లో మీకు ఆబ్స్టికల్ ఏంటి అండ్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అన్నది చూద్దాం. Okay, so let's get started. And ఇవాళ నుంచి, ఎందుకంటే ఈవినింగ్ టైమ్స్లో పవర్ కూడా కట్ అవుతూ ఉంది, సో కాబట్టి నేను టైమింగ్స్ చేంజ్ చేశాను. మళ్ళీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం అర్లీగా లేచి వీడియో చేస్తాను. సో కాబట్టి ఆఫ్టర్నూనే one thirty two o'clock అలా ఈ టైంలోనే పోస్ట్ చేస్తాను వీడియోస్. ఓకే, ఈవినింగ్ అనేది ఒకటి డిలే అవుతుంది, పోస్ట్ చేయాలనుకునేటప్పటికి కరెంట్ పోవడం అలా జరుగుతుందన్నమాట. సో ఆఫ్టర్నూనే పోస్ట్ చేస్తాను. ఏదైనా చేంజెస్ ఉంటే నేను పోస్ట్లో పెడతాను, మీరు చూడొచ్చు అక్కడ ఏదైనా చేంజ్, నేను టైమింగ్ కనుక చేంజ్ చేస్తున్నాను అని అంటే, లేకపోతే ఒక రోజు ముందే వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. Okay, so yes, let's get started. So మీకు ఇప్పటి నుంచి రీడింగ్ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ మధ్యలో వస్తుంది. Universe, please give reading for my collective, please give reading for my collective. What is happening in my collective's connection right now?
ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీద రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి ఈ కనెక్షన్లో, వీళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మీ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఏంటి, అండ్ మీరు ఈ కనెక్షన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు. Okay, universe please give reading for my collective, show me the feelings of my collective. ఇది వచ్చేసి first me feelings. Show me the feelings of my collective, show me the feelings of my collective. Me feelings వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ace of cups, king of cups, ten of swords. So ప్రస్తుతానికి మీ ఫీలింగ్స్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే అలసిపోయారు అన్నట్లు చూపిస్తుంది, specially eight of cups and king of cups energy నుంచి. ఈ పర్సన్ నుంచి మీకు లవ్ అవనివ్వండి, కమిట్మెంట్ ఏదైనా సరే ఆఫర్, లేకపోతే జస్ట్ ఈ పర్సన్ వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం మీకోసము. సో ఇది ఎప్పుడు హిడెనే, వాళ్ళు ఎప్పుడు ఓపెన్ అప్ అవ్వలేదు, సైలెంట్గా ఉండడము. ఒకవేళ మీ నుంచి మీరు ఎక్స్ప్రెస్ చేసిన మీ ఫీలింగ్స్ అంతా ఈ పర్సన్ ఎప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడము, దానికి ఆన్సర్ ఇవ్వకపోవడము ఇలా అనమాట. సో దీనివల్ల మీకు ఏంటంటే లైక్ ఈ ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారా లేదా, ఎప్పుడు ఇలానే హైడింగ్లో ఉంటుందా ఏంటి వీళ్ళ ఫీలింగ్స్ అని చెప్పేసి అనిపించడం అనమాట. అండ్ స్పెషల్లీ వీళ్ళకి ఇష్టం ఉంది అన్నట్లు అనిపించి ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారా అని అనిపిస్తుంది. But new beginning in love అంటే ఒక ఏస్ ఆఫ్ కప్స్ ఆఫర్ అన్నది, లైక్ కనెక్షన్ స్టార్ట్ చేద్దాము, రిలేషన్షిప్లో ఉందాము ఇలాంటిది అనమాట. సో ఇలాంటిది జరిగేది లేదు. సో కాబట్టి మీరు ఈ న్యూ బిగినింగ్ అసలు ఒక చిన్న ఆఫర్ కూడా లేదు అని చెప్పేసి వెయిట్ చేసి చేసి ఏంటి అని అంటే అడగడము, స్పెషల్లీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి విసిగిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. బాగా హర్ట్ అవుతున్నట్లు ఉంది. అందుకనే ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇప్పుడు ఈ న్యూ బిగినింగ్ ఏదైతే ఉందో మీ కనెక్షన్కి సంబంధించి మీరు దాన్ని let go చేయడం కంటే పాజ్ చేసేసేయడం. ప్రస్తుతానికి ఇంకా న్యూ బిగినింగ్ వస్తుందో రాదో తెలీదు, ఈ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ని ఓపెన్ అప్ చేస్తారో లేదో తెలీదు అని చెప్పేసి కంప్లీట్లీ సాలిట్యూడ్లో వెళ్ళిపోవడం అనమాట. అంటే వాళ్ళతో మాట్లాడకుండా ఉండడము, డిస్కనెక్ట్ అవుతూ డిస్ డిస్కనెక్ట్ అవ్వడము, లేకపోతే మీ అంతకు మీరే కొంచెం టైం తీసుకోవాలి, ఈ ఎక్స్పెక్టేషన్ నుంచి దీని నుంచి బయటికి రావాలి, ఏమీ జరగట్లేదు అని చెప్పేసి అలోన్గా ఉండి అలోన్గా స్పెండ్ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీ కన్ మీ మీ సిచ్యువేషన్ ఇప్పుడు ఏంటి అని అంటే కంప్లీట్లీ డిటాచ్ అయిపోయి కనెక్షన్ నుంచి దూరంగా ఉండి హెల్త్ని కేర్ తీసుకోవడము, మెంటలీ స్ట్రెస్ని తగ్గించుకోవడము, కొంచెం పీస్ఫుల్ ఎనర్జీకి రావాలి అని చెప్పేసి ఓవర్ థింక్ చేయకూడదు ఈ కనెక్షన్ అని చెప్పి అందరి నుంచి, ఎస్పెషల్లీ ఈ పర్సన్ నుంచి, ఈ కనెక్షన్ నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఎందుకంటే చాలా రెస్ట్రిక్టెడ్గా ఏదో ఫ్రీగా అనిపించట్లేదు అనమాట కనెక్షన్, ఏదో ఆపుతూ ఉన్నట్లు, ఏదైనా చేద్దాం అనుకున్న ఒక అడ్డుగోడలాగా అనిపిస్తూ ఉండడం అనమాట. సో అందుకే ఫ్రీగా లేదు కాబట్టే ఇంకా ఇదంతా వద్దు అని మీ హార్ట్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే, ఓపెన్ అప్ అవుతూ ఉంటే, ఈ లవ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటూ ఉంటే హర్ట్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి సైలెంట్గా మీరు మీ ఓన్ ఎనర్జీకి వచ్చేసి హీల్ అవ్వడానికి మొత్తం ఫోకస్ అంతా డిఫరెంట్ సిచ్యువేషన్ మీద పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు ఇక్కడ మీ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. Universe, please show me the feelings of my collectives person. Please show me the feelings of my collectives person. So me person feelings వచ్చేసి మీ గురించి seven of wands, knight of swords. ప్రస్తుతానికి కొంచెము ఈ ఈ సై ఇప్పుడు కొన్ని డేస్ వరకు నాకు తెలిసి ఈ సైకిల్లో అంటే కనెక్షన్ సైకిల్లో బ్లాక్ ఉన్నట్లు చూపిస్తుంది. సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీ. యాక్చువల్లీ ఈ పర్సన్కి ఏంటి అని అంటే నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో వీళ్ళకి మాట్లాడాలని ఉంది మీతో, అండ్ స్పెసిఫిక్గా ఏదో చెప్పాలి, తొందరగా చెప్ప చెప్పేసి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక మెసేజ్ అనేది ఇచ్చేసి ఒక పీస్ఫుల్ సిచ్యువేషన్కి రావాలి ఈ కనెక్షన్లో అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే ఈ పర్సన్కి అదొక్కటే కాదు, చాలా చాలా స్ట్రాంగ్గా రిపీట్ అవ్వకుండా ఈ కనెక్షన్లో సేమ్ సిచ్యువేషన్ చేంజెస్ అనేది తీసుకొని రావాలి, ఒక్కసారిగా ఫార్వర్డ్ మూమెంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకోవడం అయితే ఇక్కడ ఉంది. నైట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ట్రాన్స్ఫర్మేషన్ కావాలి ఈ కనెక్షన్ అన్నట్లు చూపిస్తుంది. అయితే సెవెన్ ఆఫ్ వాన్స్ ప్రస్తుతం ఉన్న ఫీలింగ్స్ ఏంటి అని అంటే స్పెషల్లీ ఈ ఈ పర్సన్ మేబీ చాలా చాలా అదర్ థింగ్స్ డీల్ చేస్తూ ఉండొచ్చు, వర్క్, రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే కొంతమందికి వేరే కనెక్షన్లో ఉన్న ఛాన్సెస్ ఉంది, వేరే పర్సన్తో డీల్ చేస్తూ ఉండొచ్చు అండ్ ఇలా అనమాట. సో వేరే వేరే సిచ్యువేషన్తో డీల్ చేస్తూ ఉండడము. సో ప్రస్తుతానికి ఏంటి ఈ పర్సన్ ఫీలింగ్ అని అంటే ఈ కనెక్షన్ని, మీ కనెక్షన్ని ప్రియారిటీ చేయలేరు. అంటే మీకు టైం ఇవ్వడం కానివ్వండి, లేకపోతే మీ మీ కనెక్షన్కి మీరు ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎక్స్పెక్ట్ చేయడం, రైట్, ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయాలి వీళ్ళు, లవ్ అనేది చూపించాలి, రిలేషన్షిప్, కమిట్మెంట్ ఇలాంటిది ఏదైనా సరే మీ మీ సిచ్యువేషన్కి సంబంధించి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంటే మీ ఎక్స్పెక్టేషన్ అది ప్రస్తుతానికి ఏం చేయలేను అని చెప్పేసి ఈ పర్సన్ ఏంటి అని అంటే రైట్ నో వాళ్ళ ఫీలింగ్స్ కంప్లీట్లీ వీళ్ళు మొత్తం అంతా ఈ కనెక్షన్ నుంచి అంటే మొత్తం ఫేస్ని తిప్పేసేయడం, అంటే ప్రస్తుతానికి నేను అది దాని మీద ఫోకస్ చేయకూడదు, చేస్తే ఒకటి హర్ట్ అవుతుంది, ఒకటి ఇంకా లైక్ you know ఆలోచనలు ఎక్కువ కంటిన్యూస్లీ వస్తూ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్కి సంబంధించి ఆన్సర్ వచ్చేంత వరకు ఈ పర్సన్ సైలెంట్గా ఉండడము, గార్డెడ్ అప్ ఎనర్జీతో కంప్లీట్లీ ఓపెన్ అప్ అవ్వకుండా ఫీలింగ్స్ని సైలెంట్గా ఉంటేనే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఈ పర్సన్ ఫీలింగ్స్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ధైర్యం కూడా సరిపోవట్లేదు. వీళ్ళకి మాట్లాడాలని ఉంది, ఏదో చెప్పాలని ఉంది, కమ్యూనికేషన్ నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏదైతే కమ్యూనికేషన్ ఈ పర్సన్ చేస్తే, ఏ మెసేజ్ అయితే ఇస్తే ఈ కనెక్షన్ వెంటనే ఒక డిఫరెంట్ మూమెంట్లో వెళ్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్కి వెళ్తుంది. కానీ ఈ పర్సన్ అదంతా చేయకుండా సైలెంట్గా, ఎందుకంటే భయం అనేది ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి నేనేం చేయలేనని చెప్పేసి సైడ్కి అంటే కంప్లీట్లీ వేరే సిచ్యువేషన్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. కంప్లీట్లీ గార్డెడ్ అప్ ఎనర్జీ, బబుల్లో ఉండడము. యాక్చువల్లీ ఇద్దరిదినూ గార్డెడ్ అప్ ఎనర్జీ ఉంది ఈ ఈ టైంలో. మీరు ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో కంప్లీట్లీ దూరంగా ఉండి హీల్ అవ్వడం, ఫోకస్ అంతా మీ మీద. ఈ పర్సన్ మీ మీద కాకుండా మీ వాళ్ళ ఫోకస్ మొత్తం వేరే ఎనర్జీస్ మీద, అంటే మీరు తప్ప ఇంక మిగతా అన్నీ అనమాట. అంటే వర్క్ అని, రెస్పాన్సిబిలిటీస్ అని, ఇంటి కేర్ తీసుకోవడం అని, అంటే ఇంకా ఇక్కడ ఈ పర్సన్ వాళ్ళ గురించి కూడా కేర్ చేసుకోవట్లేదు, వేరే థింగ్స్కి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి వీళ్ళ ఫీలింగ్. అంటే ప్రస్తుతానికి ఇక్కడ ఉండు ఈ కనెక్షన్లో కంటే వేరే సిచ్యువేషన్లో ఉంటేనే బెస్ట్ అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. చాలా డౌట్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఈ పర్సన్ ఓన్ మైండ్లోనే, ఏం చేయాలి ఏమి అని అర్థం అవ్వట్లేదు. అండ్ అదొకటే కాదు, వీళ్ళు ఏంటి అని అంటే అలా అని చెప్పేసి కంప్లీట్లీ ఈ కనెక్షన్ మీద గివ్ అప్ చేయాలనుకుంటున్నారా? లేదు, చూద్దాము, హోల్డ్ చేసి చూద్దాము, ట్రై చేద్దాము స్టాండ్ చేయడానికి ఎంతవరకు ఉండగలుగుతాను అని చెప్పేసి ఇంకా అంటే కంప్లీట్లీ let go చేయకుండా ప్రస్తుతానికి పాజ్ తీసుకున్న, ప్రస్తుతానికి గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్న హోల్డ్ చేసి పెట్టడం అనమాట కనెక్షన్. అంటే కంప్లీట్లీ let go కూడా చేయలేదు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీ person feelings. And personal reading కోసము మీకోసం మీకు ఎగ్జాక్ట్లీ ఇలాంటి రీడింగ్ కావాలి అంటే, ఎందుకంటే స్పెషల్లీ రిలేషన్షిప్ విషయానికి వచ్చేసరికి కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏం అడగాలి ఏమి అని అర్థం కాక. సో దానిలోకి నేనే తీసుకుంటాను క్వశ్చన్స్ మీ సిచ్యువేషన్ని బట్టి. సిచ్యువేషన్ ఆఫ్ కోర్స్ నేను ఫస్ట్ అదే అడుగుతాను, ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే క్వశ్చన్స్, రైట్? సో కొంతమందికి ఇంకా అసలు ఏం అర్థం అవ్వట్లేదు, ఏదైనా ఎగ్జాంపుల్గా చూపిస్తే బాగుంటుందని అంటే ఇలా రీడింగ్స్ మీకు నచ్చుతుంది, రైట్? యూట్యూబ్లో చూసే రైట్ అక్కడికి మీరు రీచ్ అయ్యేది. సో అలాంటి పర్టికులర్ రీడింగ్ ఏదైనా మీకు బాగా అనిపించింది అని అంటే మీరు ఆ రీడింగ్ని నాకు లింక్ పంపించేసి నాకు ఇది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రీడింగ్ కావాలి, పర్సన్ ఫీలింగ్స్, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఆబ్స్టికల్ ఏంటి, ఇలా తెలుసుకోవాలని ఉంది అని చెప్పి మీరు నాకు ఆ రీడింగ్ని పంపిస్తే సేమ్ నేను మీకు అలాంటి రీడింగే చేసి పంపిస్తాను. ఓకే, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి చెక్ చేద్దాము. Universe please show me what are the intentions of my collectives person, what are the intentions of my collectives person.
డెత్ వచ్చేసి వీళ్ళ ఇంటెన్షన్ ఈ కనెక్షన్కి సంబంధించి. Bottom of the deck nine of pentacles. ఈ కనెక్షన్ ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో చాలామందికి ఇది డెఫినెట్లీ చాలా ట్రాన్స్ఫర్మేటివ్ కనెక్షన్. ఓకే, ఇది చాలా పెయిన్ఫుల్ ఉన్న కనెక్షన్ అనేది అని అయితే మాత్రం చూపిస్తుంది. మీకే కాదు, ఎందుకంటే డెఫినెట్లీ మీరు ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఉన్నారని అంటే మీరు ఆ బ్రేక్ ఎనర్జీ నుంచే ఇప్పుడు, అంటే ఆ ఫుల్ పెయిన్ఫుల్ ఎనర్జీ నుంచే ఇక్కడికి వచ్చింది. సెవెన్ ఆఫ్ వాండ్స్ వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళ ఎనర్జీ కూడా ఇక్కడ చూసింది, ఈ డౌట్స్ నుంచి ఈ పెయిన్ నుంచి బయటికి రావాలని వీళ్ళ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది, రైట్? సో అందుకే నైట్ డెత్ సిచ్యువేషన్తో ఈ పర్సన్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఫ్రీ, చాలా స్ట్రాంగ్గా ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారు. ఓకే, చాలా వీళ్ళు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒక పీస్ అనేది మిస్ అవుతుంది, కంటిన్యూస్లీ ఏదో అంటే ఏదో క్యారీ చేస్తున్నట్లు, ఏదో బర్డన్ తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది ఈ పర్సన్కి. I'm sorry. అందుకనే ఈ పర్సన్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే ఈ కనెక్షన్కి వచ్చేసరికి మీకును ఇంకా ఈ పర్సన్కిను ఏదైతే ఈ పెయిన్ కాజ్ అవుతూ ఉందో, కంటిన్యూస్లీ ట్రాన్స్ఫర్మేటివ్గా అనిపిస్తూ ఉంది, కన్ మైండ్లో తిరుగుతూ ఉంది అని అంటే దీనికి సంబంధించి ఒక ఫ్రీడమ్ కావాలి, లిబరేట్ అయిపోవాలి ఈ పెయిన్ నుంచి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇంత ఇది డెత్ సిచ్యువేషన్ అని అంటే మీకును ఇంకా ఈ పర్సన్కి ఇది వెరీ ట్రాన్స్ఫర్మేటివ్, చాలా చేంజ్ని తీసుకొస్తున్న కనెక్షన్. సో కాబట్టి వాళ్ళకు అర్థం అవ్వట్లేదు ఎందుకు ఇంత జరుగుతుంది, ఇంత వద్దు, ఇంత ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేనంత పెయిన్ అనిపిస్తుంది ఈ సిచ్యువేషన్కి సంబంధించి అని చెప్పి దీని నుంచి ఫ్రీ అవ్వాలి అన్నట్లు మెయిన్ థింగ్ ఈ పర్సన్కి చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే రిలేషన్షిప్ లేకపోతే కమిట్మెంట్ ఇలాంటి దానికంటే ఆ పెయిన్ నుంచి బయటికి రావాలి, ఆ రెస్ట్రిక్షన్స్ నుంచి మెయిన్ బయటికి రావాలి అని చెప్పేసి ఇక్కడ ఈ కనెక్షన్లో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ మెయిన్. అంటే ఆ పాతది, ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్, ఆ బాధ, ఇవన్నిటిని ఎండ్ చేసేసి ఒక కొత్త డైరెక్షన్లో, ఒక ఫ్రీడమ్, ఒక లిబరేషన్ ఎనర్జీలో హ్యాపీగా హెల్త్ బాగుంటూ తినుకుంటూ బయటికి వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళ ఇంటెన్షన్స్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే నా ఇప్పుడు ఈ కనెక్షన్లో మీకు ఆబ్స్టికల్ ఏంటి అన్నది చెక్ చేద్దాం. Okay, universe please show me what is the obstacle in this connection for my collective. What is the obstacle for my collective in this connection? What is the obstacle? Obstacle వచ్చేసి the hermit. కనెక్షన్లో obstacle hermit, nine of wands energy. ఈ పర్సన్ ఎనర్జీ చూపిస్తుంది. ఒక్క లేయర్లో మీ ఎనర్జీ కూడా ఉంది. ఫస్ట్ ఎనర్జీ ఏంటి ఇక్కడ, ఏంటి మీ కనెక్షన్కి మెయిన్ ఆబ్స్టికల్ అని అంటే నైన్ ఆఫ్ వాన్స్. సో ఈ పర్సన్ ఇక్కడ సెవెన్ ఆఫ్ వాన్స్తో వాల్ పెడుతూ ఉన్నారు, right? Guarded up energy completely. Same అదే వాల్ ఇక్కడ ఉంది. వీళ్ళకి పెట్టాలనే ఇష్టం లేదు యాక్చువల్. నైన్ ఆఫ్ వాన్స్ ఉంది అని అంటే ఆల్మోస్ట్ రీచ్ అయ్యింది, స్ట్రెంగ్త్ అనేది లూజ్ అవుతున్నారు, వాళ్ళని వాళ్ళే హర్ట్ చేసుకుంటున్నారు అన్నట్లు మీనింగ్. అండ్ అదొక్కటే అది కాకుండా పాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్లు హ్యాపీగా ఉంటే బాగుంటుందని ఆలోచనలు మాత్రమే నడుస్తున్నాయి, కానీ ఆ వాల్ అనేది ఉంది. సో ఇక్కడ మెయిన్ ఆబ్స్టికల్ ఏంటంటే ఈ వాల్ పెట్టే బదులు ఈ పర్సన్ ఏదైతే మీతో చెప్పాలనుకుంటున్నారో ద హెర్మెట్తో ఏదో ఆన్సర్ ఉంది, ఏదో ఉంది ఈ పర్సన్ మైండ్లో, వీళ్ళు అది చెప్పాలి. సో అది చెప్పకుండా సైలెంట్గా ఉండడం అనమాట. సో అది చెప్పేస్తే ఆ వాల్ అనేది వెళ్ళిపోతుంది, ఈ కనెక్షన్ ఈ రెస్ట్రిక్షన్ ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోతుంది అన్నట్లు చూపిస్తుంది. సో అది చెప్పకపోవడమే మీ కనెక్షన్కి మెయిన్ ఆబ్స్టికల్ అన్నట్లు ఉంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ వచ్చేసి ఓవర్ కంట్రోలింగ్గా కూడా ఉండిండొచ్చు. ఈ ఈ సిచ్యువే ఈ ఈ పొజిషన్లో ఇద్దరు ఎనర్జీస్ వస్తుంది. మీరైనా ఓవర్ కంట్రోలింగ్గా ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ అయినా సరే ఓవర్ కంట్రోలింగ్గా ఉండొచ్చు. అంటే అన్నీ నాకు తెలుసు, నేను గ్రేట్, నేనేం చేస్తున్నానో ఈ కనెక్షన్ ఈ కనెక్షన్ అయినా సరే జనరల్లీ అయినా సరే లైఫ్లో అంటే అడ్వైజ్ ఇవ్వడం లాంటిది, నేను అంత లైఫ్ చూశాను, ఇదంతా ఉంటుంది రైట్, ఎక్స్పీరియన్స్ అంతా. అంటే కంటిన్యూస్లీ దాని గురించి మాట్లాడుతూ ఉండడము, కంటిన్యూస్లీ అది చేస్తూ ఉండడం అనమాట. సో అవతల పర్సన్కి ఏమనిపిస్తుంది అని అంటే చాలా కంట్రోలింగ్గా ఉంది, నాకు నచ్చట్లేదు ఈ సిచ్యువేషన్ అని చెప్పేసి అనిపించడం అనమాట. అలా అనిపించి వాళ్ళ అంటే ఇక్కడ ఫ్రీడమ్ లేదు, ఏదైనా చేయాలనుకున్నా సరే ప్రతిసారి అవతల పర్సన్ అడిగి కంట్రోలింగ్గా ఉండడం రైట్. అందుకని అది నచ్చక వాల్ పెట్టేస్తేనే బెస్ట్ అని చెప్పేసి కూడా చూపిస్తుంది. సో ఇది కూడా ఒక ఆబ్స్టికల్ మీ కనెక్షన్. అండ్ ఇంకొంతమందికి ఆబ్స్టికల్ ఏంటి అని అంటే ఇక్కడ ఈ ఈ కనెక్షన్కి సంబంధించి మీరు ఏదో ఆన్సర్స్ అనేది తెలుసుకోవాలి, సమ్ స్పిరిచువల్ పాత్లో లేకపోతే డివైన్లీ గైడెడ్ పాత్లో వెళ్ళడం అనమాట. సో దీనికి సంబంధించి ఆన్సర్స్ తెలుసుకుంటే ఈ బ్లాక్ అనేది రిమూవ్ రిమూవ్ అవుతుంది, ఆబ్స్టికల్ అనేది రిమూవ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఈ త్రీ థింగ్స్ వచ్చేసి మీ కనెక్షన్లో ఆబ్స్టికల్స్. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ని వాళ్ళ వాళ్ళ లైక్ కనెక్షన్ని బట్టి ఈ ఆబ్స్టికల్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఈ కనెక్షన్లో మీకు పాసిబుల్ అవుట్కమ్ ఏంటి అన్నది చూద్దాం. ఓకే, తర్వాత లాస్ట్లో అడ్వైస్ కూడా చెక్ చేస్తాను. సో మీకు ఇప్పుడు మీరేం చేయాలి ఈ కనెక్షన్లో అన్నది మీకు అర్థమవుతుంది. Universe please show me what is the obstacle for uh, sorry what is the possible outcome for my collective in this connection. What is the possible outcome for my collective in this connection? The world వచ్చేసి పాసిబుల్ అవుట్కమ్ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the Emperor, Wheel of Fortune, Knight of Wands. So ఈ కనెక్షన్లో ఫస్ట్ థింగ్ ఫస్ట్ జరిగేది ఏంటి అని అంటే ఏదో కంప్లీషన్ అయితే రాబోతుంది. ఓకే, ఓల్డ్ ప్యాటర్న్స్ అన్నీ ఎండ్ అవుతున్నాయి, సమ్ సక్సెస్ అనేది ఈ కనెక్షన్కి సంబంధించి మీరు రిసీవ్ చేసుకుంటున్నారు.
అండ్ ఇక్కడ ఇందాక మనము చూసాం రైట్, చాలా రెస్ట్రిక్షన్స్ ఇవంతా అన్నట్లు ఫీల్ అవుతూ ఉండడము ఈ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా, అండ్ మీరు కూడా ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో. సో ఏదైతే ఆ ఎనర్జీ ఉందో అది ఎండ్ అవుతుంది మీకు ఈ కనెక్షన్కి సంబంధించి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్, కంటిన్యూస్లీ ఓవర్గా ఈ కనెక్షన్ గురించి థింక్ చేస్తూ ఉండడము, ఇలాంటిది నెగిటివ్ ప్యాటర్న్స్ అంతా ఎండ్ అయిపోయి సంథింగ్ ఏదో సక్సెస్ అనేది వస్తుంది. ఏదో మిమ్మల్ని చాలా హ్యాపీగా హ్యా అంటే మీకు ఒక హ్యాపీనెస్ని తీసుకొస్తుంది ఈ సిచ్యువేషన్లో అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అది వచ్చేసి మీకు ఫ్యూచర్ అవుట్కమ్. అండ్ చాలా చాలా ఈ కనెక్షన్కి సంబంధించి ఇన్ డెప్త్ వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, ట్రూత్స్ అనేది తెలుసుకోవడము, మాట్లాడుకోవడము, కమ్యూనికేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది, ఎందుకంటే సక్సెస్ ఉంది కాబట్టి. సో ఇది చూపిస్తుంది అనమాట. అంటే ఒక పాత సైకిల్ ఫినిష్ అయిపోయి ఈ కనెక్షన్కి సంబంధించి మీరు నెక్స్ట్ స్టేజ్లోకి ఎంటర్ అవ్వడం అన్నది చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి న్యూ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది, completion of the old cycle, పాత పెయిన్, రెస్ట్రిక్షన్స్ ఇదంతా ఎండ్ అయిపోయి ఏదో జాయ్, ఒక సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ నుంచి యాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. Four of sorry the emperor కాబట్టి వీళ్ళు డిటర్మినేషన్తో స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉందన్నమాట. సో అందుకనే ఈ అవుట్కమ్ చూపిస్తుంది. సో మీకు అడ్వైజ్ ఏంటి, గైడెన్స్ ఏంటి ఈ సిచ్యువేషన్లో అన్నది చూద్దాము ఈ కనెక్షన్కి సంబంధించి. Universe please show me what is the guidance for my collective in this connection. What is the guidance for my collective in this connection? మీకు గైడెన్స్ వచ్చేసి the tower. Okay, actually one two three four four major arcana ఈ రీడింగ్లో. Nine of pentacles. The tower వచ్చేసి గైడెన్స్ ఇక్కడ. అయితే ఇక్కడ మీరు చేయాల్సిందైతే ఏమీ లేదు, మీరంతా చేయాల్సింది ఆల్రెడీ మీరు చేస్తున్నట్లయితే ఉంది ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కాబట్టి that's okay. So nine of pentacles free free చేసుకోవడం, మిమ్మల్ని మీరు మీ మైండ్ని ఫ్రీ చేసుకోవాలి. మీరు కంప్లీట్లీ హెల్త్ గురించి, మీ పీస్ గురించి ఆలోచిస్తూ ఉండాలి. మనీ ఏదైనా ప్రస్తుతానికి మనీ గురించి ఆలోచించట్లేదు, ఫినాన్షియల్లీ స్టక్ అయ్యారు, కెరియర్ దీని గురించి కనెక్షన్తో ఉండి ఉండి అని అంటే మెయిన్ మీ ఫోకస్ అంతా దాని మీద ఉండాలి అన్నట్లయితే ఫస్ట్ ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే హ్యాపీగా నవ్వుతూ ఉండడము, ఒక కాన్ఫిడెన్స్ని, ఒక ఒక ఏదైనా చేస్తే ఇది బాగుంటుంది అనిపిస్తుంది చూడండి, ఆ ప్రెషర్ నుంచి అలాంటిది ఏదైనా యాక్టివిటీ చేస్తూ ఉండడము, ఇలాంటి దాని మీద మీ ఫోకస్ ఉండాలి అన్నట్లు ఉంది. అయితే the tower సిచ్యువేషన్తో యూనివర్స్ నుంచి మీకు ఏంటి అని అంటే సడన్ చేంజెస్, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఈ కనెక్షన్ జరుగుతున్నాయి, ప్రిపేర్ అయ్యి ఉండండి అన్నట్లు అనమాట. ఓవరాల్గా the world వచ్చిందని అంటే వరల్డ్ సైకిల్ ఎండ్ అవుతుందనే మీనింగ్ ఇక్కడ. సో పాజిటివ్ చేంజెసే, బట్ ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో, డివైన్ టైమింగ్లో సడన్లీ జరుగుతుంది, ఉన్నట్లుండి హఠాత్తుగా జరుగుతుంది. సో కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి అన్నట్లు, అంటే మెయిన్ దీని మీద ఫోకస్ చేయండి, దీని మీద పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఇది చాలా తక్కువ మందికి మాత్రమే రెజొనేట్ అవుతుంది. మెయిన్ మెసేజ్ ఇక్కడ ఏంటంటే ద టవర్తో ఒకవేళ మీ మీరు ఎవరైనా కనెక్షన్స్ స్పెషల్లీ ఇంటికి సంబంధించి ఏదైనా రిలేషన్స్ మీకు తెలుసు కొంచెం టాక్సిక్గా లేకపోతే మీకు బాగా అనిపించట్లేదు, ఇలాంటిది ఏదైనా ఉంటుంది రైట్? ఏదైనా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, ఏ కనెక్షన్ అయినా సరే అలాంటిది ఏదైనా ఉంది, స్పెషల్లీ ఇంట్లో చేంజెస్ ఏం బాగాలేదు అనిపించేది, అలాంటిది ఏదో సడన్లో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. టాక్సిక్ కనెక్షన్ నుంచి మీరు ఫ్రీ అవుతున్నారు. ఏదైతే బిలీఫ్స్, డౌట్స్ ఇంకా ఫౌండేషన్ మీద లేదు అని చెప్పేసి ఉంటుంది చూడండి, అలాంటిదంతా ఎండ్ అయిపోతుంది. క్లీనింగ్ టైం అనమాట, అంతా బయటికి వచ్చేసి అంటే ఇంకా మీకు ఇంకా అవసరం లేనిదంతా వెళ్ళిపోతుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ ఇది మీరు ఉన్నట్లుండి జరగడం అనమాట, హఠాత్తుగా జరుగుతుంది, ఏ విధంగా అయినా జరగవచ్చు ఈ సిచ్యువేషన్. సో అందుకనే యూనివర్స్ నుంచి మీ ఫోకస్ దీని మీద ఉంటే చాలు, మిగతాదంతా I will take care అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.